ఏంటంటే కాకరకాయ పులుసు కూర చేద్దామని మొదలుపెట్టాను నేను. కాకరకాయ పులుసు ఇదేంటంటే కాకరకాయలు దేవి ఇందులో పోసి, కాకరకాయలు ఇందులో పోసి ఏం చేస్తానంటే కొంచెం అంతా ఉప్పు, కొంచెం అంత ఉప్పు వేయాలి, కొంచెంగా పసుపు వేయాలి. అది అట్లా ఆఫ్ చేద్దాం. దీనికి ఏంటంటే ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ తరిగి సన్న ముక్కలు తరిగి పెట్టుకున్నాను ఉల్లిపాయ. దీనికి చింతపండు పులుసు చిక్కగా చేసి వేస్తాను, పేస్ట్ చిన్న బాగా చిక్కగా చేసి చింతపండు పులుసు వేస్తాను కొంచెం పేస్ట్ లాగా చేసి. దీనికి సంబంధించింది ఏంటంటే మెంతిపిండి, ఇంగువ, పోపు గింజలు అన్నీ కలిపినవి, తర్వాత ధనియాల జీలకర్ర పౌడరు, తర్వాత ఇంకోటి ఏంటంటే దీనికి సంబంధించింది పొడికారం. పొడికారం కావాలి ఈ కూరలు ఏంటంటే పొడికారమే వేస్తాను. అవి అవి అంతా ఉప్పులో వేసి పిడిచి ఇవి గట్టిగా పిండి వేయిస్తాను. వేయించేటప్పుడు మళ్ళీ చూపిస్తాను నేను. వేయించిన తర్వాత అప్పుడు పోపు చేసి ఉల్లిపాయలు వేయించి ఉల్లిపాయ పోపులో వేసి అప్పుడు వేయించిన అవన్నీ వేసి చిక్కటి పులుసు వేస్తాను. అందులో ఉప్పు, మెంతిపిండి, కారం ఇవన్నీ వేసి మీకు పులుసు కూర అనమాట తయారు. రెండు మూడు రోజులు ఉన్నా మనకి పాడవదు, బాగుంటుంది. కాకరకాయ పులుసు ఆరోగ్యానికి మంచిది, అన్నిటికీ మంచి మంచిది ఆ కాకరకాయ పులుసు కూర. మన ఇష్టం తినేదాన్ని బట్టి కొంచెం తీపి ఎక్కువ చేసుకోవచ్చు, తక్కువ చేసుకోవచ్చు. పులుసు వేస్తాం కాబట్టి కంపల్సరీ అయితే బెల్లం వేయాలి. దాన్ని బట్టి వేసి చేసుకుంటే బాగుంటుంది. రెండు మూడు రోజుల పాటు నిలువ ఉండి మీకు నేను మళ్ళీ ఇది వేయించి పోపును వేసేటప్పుడు చూపిస్తాను. ఇందులో ఏంటంటే కొంచెం ఉప్పు వేసాను, పసుపు వేసాను, కొంచెంగా మజ్జిగ మజ్జిగ వేయాలన్నమాట. ఒక చిన్న అంటే ఒక గిన్నెడు పోస్తే చాలు. మజ్జిగ, ఉప్పు, చింతపండు, అది అదేంటి ఉప్పు, పసుపు, మజ్జిగ వేసి ఇట్లా గట్టిగా కొంచెంసేపు ఇది నొక్కితే ఇట్లా పోతుంది. ఇట్లా గట్టిగా కలిపి ఉంచితే కాసేపు పోతాయి, నీళ్ళన్నీ వచ్చేస్తాయి. ఇట్లా గట్టిగా పిండి వేయించాలి. ఇట్లా గట్టిగా పిండి వేయిస్తే అసలు చేదు ఉండదు, పిల్లలు కూడా తినచ్చు. పులుసు కూర బాగుంటుంది. మామూలుగా ఉల్లిపాయలు వేసి కూరలాగా చేసుకోవచ్చు, లేకపోతే పులుసు బెల్లం వేసుకున్నా కూడా బాగుంటుంది కూర. పిల్లలు కొంతమంది కాకరకాయ చేదుగా ఉంటుంది తినరంటారు కదా, పెద్దవాళ్ళకైతే ఆరోగ్యానికి మంచిది, ఎవరైనా తినచ్చు, పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా మంచిది. ఇట్లా పిండేస్తే నీళ్ళన్నీ వచ్చేస్తాయి. ఎంతో కొన్ని కొన్ని ఒక గిన్నెడు మజ్జిగ పోస్తే చాలు. మజ్జిగ, ఉప్పు, పసుపు మూడు వేసి ఇట్లా పిసకాలి. దీన్ని పిసికి పిండేసేయాలి ఇవంతా. దీన్ని ఏంటంటే నేను వేయిస్తాను మళ్ళీ. ఇట్లా కొంచెం బాగా ఎర్రగా వేయించాలి వాటిని.
ఇట్లా బాగా కొంచెం మరి మన నల్లగా కాకుండా కొంచెం దోరగా వేగేటట్టు వేయించుకోవాలి. వేయించి మళ్ళీ పోపు వేసేటప్పుడు చూపిస్తాను. కొంచెం కొంచెంగా వేస్తాను, ఎప్పుడు వేసినట్టే కొంచెంగా వేస్తాను మెంతిపిండి. తర్వాత ఈ ఉల్లిపాయలు పోస్తాను. కొంచెం మరి కాస్త కొంచెం వేయించాను కదా, ఇవి తీసాను. ఇట్లా వేగినాయి. ఇట్లా మామూలు మరీ గట్టిగా కాదు, మెత్తగా కాదు, మామూలుగా వేయిస్తే కొంచెం కలర్ వచ్చేటట్టు వేయిస్తే బాగుంటాయి. ఇందులో మళ్ళీ పులుసులో ఉడుకుతాయి కదా, మెత్తగా అవుతాయి, బాగుంటుంది. అట్లా వేయించి పక్కన పెట్టుకొని ఈ ఉల్లిపాయలు కొంచెం పోపును వేయాలి. ఇది కొంచెం ఉల్లిపాయ వేగిన తర్వాత అప్పుడు మళ్ళీ కాకరకాయ ముక్కలు అవి పోసి కొంచెం పులుసు, బెల్లము, ఉప్పు అవన్నీ వేస్తాను. మళ్ళీ ఇందాక కొంచెం వేసాము ఉప్పు, అదేంటంటే ఆ రసం పిండటంలో పోతుంది అది కాకరకాయ పిండినప్పుడు. కొంచెం వేగంగానే కాకరకాయ ముక్కలు పోస్తాను. బాగుంటుంది కూర, రెండు మూడు రోజులు నిలువ ఉన్నా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోకర్లేదు, బయట ఉన్నా బాగుంటుంది కూర. దీనికి ఏదైనా కూర కూర పచ్చడి చేసుకుంటే సరిపోతుంది రేపు పొద్దున పూట. ఇది పులుసు ఉంటుంది కాబట్టి. అయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు పోస్తున్నాను, వేయించిన కాకరకాయ ముక్కలు. దీంట్లో ఏంటంటే కొంచెం ఉప్పు కొంచెంగా వేయాలి, ఎందుకంటే ఇది ఇందాక పిండి వేసాం కదా అదంతా. తర్వాత కొంచెంగా కారం, అంటే పచ్చిమిరపకాయలు ఏమీ లేదు కాబట్టి కొంచెం కారం వేసుకోవాలి. దాంట్లో మనం తినేంత వేసుకోవాలి. ఉప్పు కారం వేసాను, కొంచెంగా పసుపు.
కొంచెం బెల్లం వేస్తాను. ఇదేంటంటే చిక్కగా పులుసు ఒక వేసుకోవాలి. ఒక పెద్ద టీ స్పూన్ తోటి మూడు స్పూన్లు వేసుకోవాలి చింతపండు. పెద్ద ఈ పెద్ద స్పూన్ ఇది ఇది చాలు. దీంట్లో అంటే బెల్లం వేస్తాను కొంచెం. ఆ పులుసు కూడా అంటే మనం తినే ఎక్కువ పుల్ల కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం తక్కువగా వేసుకోవచ్చు, వేసుకునే దాన్ని బట్టి. ఇదేంటంటే కరుగుతుంది బెల్లం, మళ్ళీ ఇది ఇందులో పాకలాగా వస్తుంది కదా, కరుగుతుంది, అందుకే బెల్లం వేస్తున్నాను. ఇదేంటంటే కొంచెం సన్నగా మగ్గిస్తాం అనుకో బాగుంటుంది పులుసు. ఇక వేరే నీళ్ళు గిళ్ళు ఏం పోయకూడదు. నూనె కొంచెం ఎక్కువగా నూనె కోసం వేయించాను కాబట్టి కొంచెం నూనె తీసి పక్కన పెట్టాను, ఎక్కువ అవుతుందని. అంటే మనం నూనె తీసుకోవాలి పక్కన, అందులో మిగిలిన కాకరకాయ ముక్కలు వేయించి పక్కన పెట్టాక నూనె ఎక్కువగా అనిపిస్తే కొంచెం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదేంటే చక్క దగ్గరకు ఉడుకుతుంది, పాకం వస్తుంది, బెల్లం బాగుంటుంది. నేను పా పావు కిలో కాకరకాయలే వేసాను, అందుకోసం ఏంటంటే పెద్ద టీ స్పూన్ తోటి ఇగో పెద్ద స్పూన్ ఇది మూడు చెంచాలు వేసాను పేస్ట్, చింతపండు పేస్ట్ చిక్కగా చేసి వేసుకోవాలి. ఇదేంటంటే ఇట్లా దగ్గరగా నూనె పైకి తేలేటట్టు ఉడికిస్తే ఉల్లిపాయ అయినా కాకరకాయ అయినా చక్కగా కాకరకాయ వేయించాం కాబట్టి మళ్ళీ మెత్తగా అవుతుంది పులుసులో ఉడికి. ఉల్లిపాయ కూడా మంచిగా ఉడికి రెండు మూడు రోజుల దాకా కూడా నిల్వ ఉంటుంది, పాడవదు అనమాట. అందుకోసం అట్లా చేయించాలి. ఇది అయింది, నేను కూర దీంట్లో పోస్తున్నాను. ఏంటంటే కాకరకాయ పులుసు కాలుతుంది. ఇది కాకరకాయ పులుసు అయింది, ఇందులో వేస్తున్నాను. ఇదేంటంటే మనం ఒక పావు కిలో కాకరకాయలు చేస్తున్నాం అనుకున్నామంటే నాలుగైదు రోజులు పట్టు ఉంటుంది. ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకైతే మూడు నాలుగు రోజుల పాటు ఈజీగా తినచ్చు. ఒక మన ఐదారుగురు వచ్చారనుకోండి అట్లయినా తినచ్చు. దీనితో ఒక కూర పప్పు చేసుకుంటాం కదా, శుభ్రంగా ఐదారుగురు ఉన్నా కూడా ఈజీగా తినచ్చు కూర పప్పు పులుసు వేసుకొని. ఇది కాకరకాయ పులుసు. ఇదేంటంటే మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకొని తిని చూ చూసి చెప్పండి నాకు, బాగుంటుంది. కామెంట్ రూపంగా నాకు చెప్పండి అన్న, బాగుంటుంది పులుసు, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. కొంచెం ఒక చెంచా అంత వేసుకున్న చాలు, అన్నం మంచి కలుస్తుంది, కడుపు నిండా అన్నం తినొచ్చు.